ప్రస్తుతం కోళ్ళకి గుడ్లు, పిక్క, కైమా ఇలాంటివి మేపటం సర్వసాధారణం అయిపోయింది. ఇలా హై ప్రోటీన్ ఫీడ్ ఇచ్చినప్పుడు కోడి యొక్క జాయింట్స్లో యూరిక్ యాసిడ్ అనేది బాగా డంప్ అయిపోతూ ఉంటుంది. ఇటువంటి సిచ్యువేషన్లో ముందు రోజు రాత్రంతా బాగానే ఉంటుంది, తర్వాత రోజు ఉదయానికి మోకాలు వాపు వచ్చి ఆ వాపు ఎరుపు రంగులో ఉండి పట్టుకుంటే బాగా పెయిన్ ఫీల్ అవుతూ ఆ వాపు ఉన్నటువంటి కాలు బాగా షివరింగ్ వస్తూ ఉంటుంది, వణుకొస్తూ ఉంటుంది. ఇటువంటి సిమ్టమ్స్ మనం కోడిలో గమనించినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిమ్టమ్స్ బట్టి దానికి నాట్రమ్ ఫాస్ అనేటువంటి Homeopathy మెడిసిన్ పనిచేస్తుంది. కేవలం ఇదొక్కటే కాకుండా ఇంకా ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయి అనేది కూడా గమనించుకొని ఈ నాట్రమ్ ఫాస్ అనేటువంటి మందుతో పాటు ఇంకా మరికొన్ని Homeopathy మందులు కాంబినేషన్ లాగా కలుపుకొని యూజ్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి Homeopathy మెడిసిన్స్ యూజ్ చేసుకునేటప్పుడు సిమ్టమ్స్ వైజ్గా మనం అబ్జర్వేషన్ చేసి యూజ్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాంటి Homeopathy గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.